ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, మనము భయపడము, మేము భయపడము అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఒక దైవజనులు చెప్తా ఉన్నారు, బైబిల్లో 300కు పైగా భయపడకుడి అనేటువంటి మాట రాయబడి ఉంది అంటున్నారు. అంటే దాదాపుగా ప్రతిరోజు కూడా దేవుని సందేశం మనకు భయపడకుడి అని. నరులకు కలిగేటువంటి భయములెన్నో, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, హింస గురించి, ఈ రీతిగా ఎన్నెన్నో విషయాలు, ఆరోగ్యం గురించి, వారి ఆలోచనలు, విద్య గురించి ఎన్నో విషయాల్లో మానవ జీవితంలో మనము ఎదుర్కొనే ప్రతి సంఘటనలో ఏదో ఒక చోట ఏదో ఒక విషయం గురించినటువంటి భయం, భవిష్యత్తు గురించి, అవసరాల గురించి, ఆరోగ్యం గురించి, స్నేహితుల గురించి, పరిచయాల గురించి, ఈ రకంగా ఆలోచన చేసుకుంటూ పోతే అంతులేనటువంటి భయాలు. కీర్తనకారుడు అద్భుతంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. భూమి అందున్నటువంటి పర్వతములు సముద్రంలో పడినను, సముద్రము పర్వతములను ముంచెత్తి ఆ నురగలు కక్కినను, మన పర్వతములు కదిలినను, ఇవన్నీ జరుగుతున్నా మేము భయపడము. ఎందుకంటే ఈ కీర్తన చివరిలో చెప్తాడు, సర్వశక్తిమంతుడైనటువంటి ప్రభు దేవుడు, యాకోబు దేవుడైనటువంటి ప్రభు మాకు ఆశ్రయం, మాకు దుర్గం, ఆయన మాతో ఉన్నాడు. ఆయన మాతో ఉన్నాడు కనుక మేము భయపడము. భయంకరమైనటువంటి పరిస్థితిలో ధైర్యం కలిగి ఉండుట దేవుడిచ్చేటువంటి కృప. చాలా కఠినమైనటువంటి పరిస్థితిలో ధైర్యంగా ఉండటం దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. వీటి నడుమ ధైర్యంతో ముందుకు సాగిపోయేటువంటి కృప దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ధైర్యంతో ముందుకు సాగే కృప, ధైర్యంతో ముందుకు వెళ్ళేటువంటి భాగ్యము దేవుడు మనకు కలగజేస్తూ ఉన్నాడు. విశ్వాసులైనటువంటి వారు ఎవరైతే దేవునిలో తమ నమ్మకం ఉంచున్నారో, ఎటువంటి పరిస్థితుల గుండా పోతున్నా దేవుడు తోడున్నాడు అనేటువంటి ధైర్యం. ఆయన తోడున్నాడు కనుక ఈ పరిస్థితులు మనల్ని భయపెట్టజాలవు. ఈ పరిస్థితుల కంటే బలవంతుడు, ఆపదల కంటే బలవంతుడు, సమస్యల కంటే బలవంతుడు, శోధనలు మనకు కలుగుతుంటే వాటిని దాటింపజేయవాడు, వాటిని జయింపజేసేటువంటి దేవుడు మనతో ఉన్నాడు.
అందుకే కీర్తనకారుడు ఇక్కడ అద్భుతంగా చెప్తూ ఉన్నాడు, మేము భయపడము. మార్టిన్ లూథర్ గారు కూడా, మేము భయపడము. శత్రువు ఎంత బలవంతుడైనా, మమ్మల్ని ఎంత హింసకు గురి చేసినా, మమ్మల్ని ఎటువంటి పరిస్థితుల గుండా తీసుకువెళ్ళినా మేము భయపడము. ఎందుకంటే విజయము మాదే. మాకు చివరికి విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడు. సమస్యలు అయిపోయిన తర్వాత, శ్రమకాలం అయిపోయిన తర్వాత, వేదన కాలం అయిపోయిన తర్వాత మమ్మలను జయింపజేయవాడు మాతో ఉన్నాడు. సమాధిని జయించిన వాడు, పాపాన్ని జయించినటువంటి వాడు, కాలి సమాధిలో మరణాన్ని ఖైదుగా చేసినటువంటి వాడు, విజయము ఇవ్వగలిగిన వాడు, విజేతలుగా మమ్మలను చేయగలిగిన వాడు మాతో ఉన్నాడు. మేము నమ్ముకున్నటువంటి దేవుడు గెలిచిన దేవుడు, ఆయన గెలిపించు దేవుడు, ఆయన బిడ్డలకు ఆయన కృప, ఆయన లక్షణాలను ఇచ్చేటువంటి దేవుడు, ఆయన నడిపింపునిచ్చేటువంటి దేవుడు, ఆయన వలె మమ్ములను మార్చేటువంటి దేవుడు ఆయన ఉన్నాడు. కనుక ఇప్పుడున్న కఠినమైన, భయంకరమైన, తీవ్రమైనటువంటి పరిస్థితిని బట్టి మేము భయపడము. తీర ప్రాంతాల్లో నివసించే వారు తుఫానుకి గడగడలాడిపోతారు. ఎందుకంటే ఎంత పెద్ద తుఫాను వస్తుందో, ఎంత నీరు వస్తుందో, ఎంత ముంచి వేస్తుందో, ఎటువంటి ప్రమాదం కలుగుతుందో ఆ అనుభవాల గుండా వెళ్ళిన వారికి ఆ వేదన తెలుసు. బహుశా అటువంటి ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు చూసినటువంటి కీర్తనకారుడు చెప్తుండే, అవి ఏవి కూడా నా హృదయాన్ని కరిగించవు. ఎందుకంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నాకున్నాడు, ఆయన నా ఆశ్రయం. ఆయన ఆశ్రయం చేసుకున్నాం కనుక భయపడం. దేనికి భయపడక నిబ్బరంగా ముందుకు సాగిపోయే కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థించడం. కృపగల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో మీరు తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.